మీ అందరికీ నమస్కారం. నేను మేడారం గురించి ప్రత్యేకత చెప్తా, వినండి. విని మాకు మంచిగుంటే లైకులు కొట్టండి. అది కాదే నారక్క, అప్పుడు చిన్నోళ్ళం మనం ముప్పనపల్లి.
అవును.
ముప్పనపల్లి వచ్చినప్పుడు మా అమ్మమ్మ గారి ఊరు ముప్పనపల్లి.
అవును బిడ్డ.
ముప్పనపల్లి అయితే నువ్వు కూడా మీ అమ్మమ్మ గారి ఊరు అని వచ్చేది. వచ్చి బాగా మంచాల వాళ్ళ ఇంటికాడ ఇట్లా రేసు అది ఇది అని ఆడేది. ఇప్పటి వాళ్ళకు రేసు తెలియదు, దొంగలు తెలివై, పిల్లి కుప్పలు తెలివై. ఆడినాక ఒక సంవత్సరం మేడారం వచ్చింది. మేడారం వస్తే మీది ముప్పనపల్లి, మా చండ్రుపట్ల. చండ్రుపట్ల నుంచి మేడారం రావాలంటే ఒక నెల ముందు మేపేది.
అవును.
జాడు, ఎడ్లని జాడు పోసి, ఉలువలు నానబోసి, చక్కగా నానబెట్టి, ఎడ్లని గిత్తల్లాగా చేసేది. మాకు చిన్నగా ఉంటిమి, మాకేమెరక. చేసి వాటిని ఎందుకంటే మేడారం, ఎందుకంటే మేడారం అని మా ఊరు వాళ్ళు రావాలంటే ముప్పనపల్లి చేరాలంటేనే 2 రోజులు పట్టేది.
గోదావరి దాటుడు.
ఒక రోజు పొద్దున దాకా ఆదివారం నాడు ఎడ్ల కడకచ్చుకునుడు, ఎడ్లకు రంగులేసుడు, బొట్లు పెట్టుడు, గజ్జలు, గంటలు.
మంగళవారం.
మీకు మంగళవారం, మాకు ఆదివారం సందే. ఆదివారం నాడు అవన్నీ చేసినాక సోమవారం ఇక మగోళ్ళకి ఆ పని. ఈ ఎడ్ల సంబరం, బండికి రేకలు అల్లుడు, సాటు అల్లుడు.
సాటువల అల్లుడు, వెనక సాటువ, ముందు సాటువ.
వెనక బిందెలు గిట్ల కట్టుకోవటానికి, ముందు సాటువ పెట్టుకోవటానికి, ఆ సొప్ప, పచ్చ సొప్ప, ఇంతింత సొప్ప కోసుకొచ్చి సక్రంగా చేసి సన్న సొప్ప నవిలితే 4 రోజులు ఉండుడే. ఇప్పుడు గీ ట్రాక్టర్లతోటి పోయి ట్రాక్టర్లతోటి అది ఏందో మన ఏగ్రంగా పోయి ఏగ్రంగా రాకట, అది ఇక దేవుడు ఇక ఎట్లా ఆయనకే తెలుసు.
అవును బిడ్డ, అంతే.
అయినాక ఆడికెళ్ళి వస్తా అంటే ఇక ఆడవాళ్ళకి ఏం పని ఎరికేనా? చిక్కుడుకాయలు కోసుకునుడు, నూగారం దంచుకునుడు, చేను కాడికి పోయి ఊసకంకులు ఇంతింతాయి.
దంచుకునుడు.
అవి ఇప్పుడు బంగారం, అసలు తెలవనే తెలవవు.
తిందా అన్న దొరకట్లే.
తిందా అన్న తెలవయి, ఇప్పుడు పిల్లలకు తెలవయి.
అవును, అంతే.
ఆ ఊసకంకులు తెచ్చి, వేరే ఊసకంకులు తెచ్చి ఎర్రగా వేయించి ఇసిరి అది వేరే సత్తు చేసేది. ఈ పచ్చటి నీలాలను తెచ్చేది. తెచ్చి అవి జల్లెడ మీద రాకి వాటిని వేయించి వాటిలో నువ్వులు పోసి గుప్పేది. గుప్పి బెల్లం వేస్తే ఆ సల్లమ్మ బెల్లమే. అట్లాంటి బెల్లం వేసుకొని అవన్నీ ముద్దలు కట్టుకొని అవి అక్కడ పెట్టుకొని ఈ పప్పులు, 5 రోజుల బియ్యము, కారం, ఉప్పులు కట్టుకుని ఆడవాళ్ళకి సరిపోయేది. సోమవారం నాటికి అవన్నీ పూర్తి చేసుకునేది. పూర్తి చేసుకొని ఇంకా కొంతమంది కోపం ఉండేవాళ్ళు కొట్టుకుంటారు కదా, ఈ పని కాలేదా, ఆ పని కాలేదా, అది ఇది అని అంటే కూడా కొంచెం ఓపికంగా చేసుకొని వాళ్ళు పొద్దుటీలు బయలుదేరి ఓడకాడికి వచ్చేది. మధ్యలో ఒక గంగ, ఆ గంగ ఓడకాడికి వస్తే అది ఏం సంబరం, ఏం కథ.
జాతర ఇంకా.
ఆ పదిగాల బండ్లు చక్కగా జాతర కాడికి వస్తే నీ బండి దాటి అంటే నా బండి దాటి, నా బండి ఆ బండి మీద తలేరలు కట్టి ఎడ్ల బండ్లని ఒక పడవ మీద మూడు ఎక్కిచ్చేది. మూడు ఇవతలకి వచ్చినాక మళ్ళా మూడు. ఇక అప్పుడు ఆ మగోళ్ళు అందరూ అయితే వట్టి లుంగీల మీద ఉండి రుమాలు చుట్టుకొని ఆ వాడ ఎంబడి నడుస్తా అంటే ఇక అదొక నతి తీరం తీర్థం అనిపించేది.
ఆనందం. అదొక ఆనందం.
ఆనందంగా అనిపించేది. అవి పొద్దుగూక అట్టిట్లా ఈ ఇవతలొడ్డుకు దాటిచ్చేది.
ముప్పన పెళ్ళి వచ్చేది.
ముప్పన పెళ్ళికి దాటిచ్చినాక ఇక ఈడ చుట్టాలు బంధువులు ఉన్నోళ్ళు ఇక మనం ఇక్కడ తయారవుతాం.
అవును.
అన్నం గిట్లా వండుకొని పెట్టుకొని ఇక ఉన్న వాళ్ళని ఇంత భోజనం బొట్ల చేయని ఇక మనం జవరించుకొని మనం పోయేది. నువ్వు స్టార్ట్ చేయి.